హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరో మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసానండి.
ఈరోజు ఈ వీడియోలో మనకి దీపావళి పండగ రాబోతుంది కదండి. దీపావళి పండగ కంటే ముందు dhanatrayodasi వస్తుందండి. ధనత్రయోదశి రోజున సాయంత్రం లక్ష్మీ కుబేర పూజ చేస్తాం, అలానే యమదీపం పెట్టుకుంటాం. అయితే ఈ వీడియోలో నేను యమదీపం ఎలా పెట్టుకోవాలనేది చూపిస్తానండి. యమదీపం పెట్టుకోవటం వల్ల మనకు ఉండే గండాలు, అపమృత్యు దోషాలు, అకాల మరణాలు అన్నీ తొలగి ఆ యముడి ఆశీర్వాదంతో సంపూర్ణ ఆయుష్ కలుగుతుంది. అందుకని ధనత్రయోదశి రోజు యమదీపం తప్పకుండా పెట్టుకోవాలి. అయితే యమదీపాన్ని ఏ టైంలో పెట్టుకోవాలి, ఏ రోజున పెట్టుకోవాలి, యమదీపం ఎలా పెట్టుకోవాలి, ఎవరు పెట్టుకోవాలి అనే పూర్తి విషయాలను తెలియజేస్తానండి. వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూసినట్లయితేనే మీకు అర్థమవుతుంది. పూర్తిగా వీడియో చూడడానికి ట్రై చేయండి. యమదీపం పెట్టుకోవడానికి కావాల్సిన పూజా సామాగ్రి: పసుపు, కుంకుమ, గంధం, అక్షింతలు, పువ్వులు, మట్టి ప్రమిదలు, ఒక రాగి చెంబు కానీ గ్లాస్ కానివ్వండి, ముగ్గు వేయటానికి బియ్యం పిండి, అలాగే ప్రసాదం పెట్టడానికి బెల్లం ముక్క కానీ చిప్స్ కానీ, అలాగే దీపారాధన చేయడం కోసం నువ్వుల నూనె, రెండు రెండు ఒత్తుల్ని ఒక ఒత్తిగా చేసి ఆరు ఒత్తుల్ని మూడు ఒత్తుల్లాగా చేయాలండి. యమదీపాన్ని ఇంటి బయట ద్వారబంధం ముందు వెలిగించాలి, ఇంటి లోపల వెలిగించకూడదు. యమదీపం వెలిగించడానికంటే ముందు గుమ్మాన్ని అందంగా అలంకరించుకోవాలండి. గుమ్మాన్ని ఒక పొడి క్లాత్తో తుడిచి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి బియ్యం పిండితో ముగ్గు వేసుకోవాలి. ధనత్రయోదశి రోజున లక్ష్మీ కుబేర పూజ చేస్తాం కాబట్టి లక్ష్మీదేవి అమ్మవారిని ఆహ్వానిస్తూ ద్వార పూజ చేసుకోవాలండి. గుమ్మాన్ని అందంగా అలంకరించుకోవాలి. గుమ్మం మీద కొద్దిగా పసుపు, కుంకుమ, అక్షింతలు, పువ్వులు పెట్టి నమస్కారం చేసుకోవాలి. నేనైతే గుమ్మాన్ని అందంగా అలంకరించుకున్నానండి. మీకు వచ్చిన విధంగా గుమ్మాన్ని అందంగా అలంకరించుకోండి.
ఈ 2025 సంవత్సరంలో ధనత్రయోదశి అక్టోబర్ 18 శనివారం రోజున వచ్చింది.
సంధ్యా సమయంలో సూర్యుడు అస్తమించిన తర్వాత యమదీపాన్ని పెట్టుకోవాలి. యమదీపం పెట్టుకోవడానికి మంచి సమయం వచ్చేసి సాయంత్రం 5:23 నుండి 7:08 లోపు యమదీపాన్ని పెట్టుకుంటే చాలా మంచిది. గుమ్మం దగ్గర పూజ చేసుకున్న తర్వాత దక్షిణం భాగం వైపు పసుపుతో ఈ విధంగా అలికి వరి పిండితో కుబేర ముగ్గు వేసుకోవాలండి. మీకు వచ్చిన ముగ్గులు ఏదైనా వేసుకోవచ్చు, కానీ ఈ రోజున లక్ష్మీ కుబేర పూజ చేస్తాం కాబట్టి కుబేర ముగ్గు వేసుకుంటే చాలా మంచిది. ముగ్గుని పసుపు కుంకుమలతో అందంగా అలంకరించుకోవాలి. ఈ టైంలో యమదీపం పెట్టుకుంటే యముడి ఆశీర్వాదం తప్పకుండా కలుగుతుంది. యమదీపం ఒకటే కాదండి, లక్ష్మీ కుబేర పూజ చేస్తేనే యమధర్మరాజు శాంతిస్తారు.
దీనికి ఒక చిన్న కథ ఉందండి, నేను సింపుల్గా చెప్తాను. పూర్వం హిమా పేరు గల ఒక రాజు ఉండేవారు. అతనికి ఒక కుమారుడు. ఆ కొడుకుని చిన్నప్పటి నుంచి అల్లారుముద్దుగా పెంచారు. ఆయనకి అన్ని క్షత్రియ విద్యల్ని నేర్పించారు. ఆ కుమారుడికి జాతకరీత్యా అతనికి వివాహం జరిగిన 4వ రోజే మరణం సంభవిస్తుందని పురోహితులు చెప్తారు. ఈ విషయం తెలిసిన ఒక రాకుమార్తె అతన్ని ఇష్టపడి పెళ్లి చేసుకుంటుంది. తను పసుపు కుంకాలను తానే కాపాడుకుంటానని శపథం చేస్తుంది. పెళ్ళైన 4వ రోజు రాకుమారుడి గది ముందు ఆభరణాలను రాసులుగా పోస్తుంది. దేదివ్యమానంగా దీపాలను వెలిగిస్తుంది. రంగురంగుల రంగవల్లులు దిద్దుతుంది. తన ఇష్టదైవమైనటువంటి లక్ష్మీదేవిని తన పాటలు పాడుతూ ఆరాధిస్తుంది. యమధర్మరాజు కుమారుణ్ణి తీసుకొని వెళ్ళడానికి యమధర్మరాజు పాము రూపంలో వస్తాడు. బంగారు ఆభరణాల మీద దీపపు కాంతులు పడి ఆ గది అంతా వెలుగులు విరజిల్లుతుంది. ఆ మెరుపు తలుకులకు ఆ పాము చూపు మందగిస్తుంది. అడుగు ముందుకు వేయలేకపోతాడు అది యమధర్మరాజు. ఆ యువరాణి సంగీతానికి పరవశించి వచ్చిన పని మర్చిపోయి ఆమె సంగీతం వింటూ ఉంటాడు. ఇంతలో తెల్లవారిపోతుంది. యమగడియలు దాటిపోవడంతో ఖాళీ చేతులతో వెళ్ళిపోతాడు. అందుకే ఈ రోజున యముడికి ప్రీతికరమైన యమదీపం వెలిగిస్తారు. ఇంతే అండి. ఈ విధంగా రాకుమారి తన భర్త ప్రాణాలను కాపాడుకుంటుంది. అలానే మనం కూడా యమదీపం పెడితే యముడి ఆశీర్వాదం మనకు కలుగుతుంది. మృత్యు దోషాలు తొలగిపోతాయి. ఈ విధంగా చిన్న కుబేర ముగ్గు వేసి ఆ ముగ్గు మీద 3 కానీ 5 కానీ తమలపాకులు తీసుకొని ఆ తమలపాకులకి గంధం కుంకుమ బొట్లు పెట్టి రౌండ్గా ఇలా పెట్టుకోవాలి. ఆ తమలపాకుల మీద 3 గుప్పెళ్ళ కల్లుప్పు వేయాలండి. ధాన్యం కూడా వేయొచ్చు. కల్లుప్పుని బయట నుంచి కొని తెచ్చుకొనైనా పెట్టుకోవచ్చండి, లేదా ఇంట్లో ఉన్న కల్లుప్పు అయినా వాడుకోవచ్చు. కల్లుప్పు మీద కొద్దిగా పసుపు కుంకుమ వేసి 2 మట్టి ప్రమిదలు తీసుకోవాలండి. ఈ మట్టి ప్రమిదలు కొత్తవి వాడితే మంచిది, లేదా మనం ఇంట్లో వాడినవి కూడా వాడొచ్చు. మట్టి ప్రమిదలకి గంధం కుంకుమ బొట్లు పెట్టాలి. అయితే 4 బొట్లే పెట్టాలండి. యమదీపం వెలిగించేటప్పుడు 2 దీపాలను వెలిగిస్తామండి. ఒకటి యమదీపం, ఒకటి కార్తీక దీపం. యమదీపం వెలిగించడానికి పిండి ప్రమిదైనా వాడొచ్చండి, మట్టి ప్రమిదలైనా వాడొచ్చు. ఇత్తడివి కానీ వెండి కుందులు కానీ యమదీపం పెట్టడానికి వాడకూడదండి. ఇక్కడ నేను మొత్తం 6 ఒత్తులు తీసుకున్నాను. రెండు రెండు ఒత్తుల్ని ఒక ఒత్తిగా చేసి 3 వైపులా 3 ఒత్తులను వేయాలండి. మొదటిగా ఒక ఒత్తిని దక్షిణం వైపు పెట్టుకోవాలి. ఒక ఒత్తి తూర్పు వైపు ఉండాలి, ఇంకొక ఒత్తి ఉత్తరం వైపు ఉండాలండి. ఈ విధంగా ఏర్పాటు చేసుకున్న తర్వాత ఒక తమలపాకు తీసుకొని ఆ తమలపాకుకి గంధం కుంకుమ బొట్లు పెట్టి ఒక రాగి గ్లాస్ కానీ రాగి చెంబు కానీ తీసుకొని గంధం కుంకుమ బొట్లు పెట్టి నిండుగా నీళ్లు పోసి ఆ నీటిలో కొద్దిగా పసుపు, కుంకుమ, అక్షింతలు వేసి పువ్వులు పెట్టుకొని ఈశాన్య మూలం వచ్చేలాగా పెట్టుకోవాలండి. ఇలా రాగి చెంబును పెట్టుకోవడం వల్ల ఇల్లంతా కూడా ప్రశాంతంగా ఉంటుంది. రెండో వైపు కార్తీక దీపం వెలిగించడం కోసం ఈ విధంగా పసుపు రాసుకోవాలండి. అటువైపు పద్మ ముగ్గు వేసుకోవాలి. ఆ పద్మ ముగ్గు మీద కొద్దిగా పసుపు, కుంకుమ వేసి ఒక తమలపాకుని పెట్టాలండి. తమలపాకు కూడా గంధం కుంకుమ బొట్లు పెట్టి రెండు మట్టి ప్రమిదలు కానీ ఇత్తడి కుంది కానీ పెట్టి రెండు ఒత్తుల్ని ఒక ఒత్తిగా చేసి కార్తీక దీపాన్ని ముందుగా వెలిగించాలండి. దీపం సాక్షాత్ పరబ్రహ్మ స్వరూపం కాబట్టి దీపం దగ్గర రెండు అక్షింతలు పువ్వులు పెట్టి నమస్కారం చేసుకోవాలి. ఓం నమ శివాయ అనుకుంటూ దీపారాధన చేయాలండి. యమదీపాన్ని ఏకాహారతితో కానీ అగరవత్తితో కానీ వెలిగించుకోవాలండి. యమదీపం వెలిగించేటప్పుడు ముందుగా దక్షిణం వైపు ఉన్న ఒత్తిని వెలిగించాలండి. అయితే యమదీపం వెలిగించేటప్పుడు ఎదురుగా కూర్చొని దీపాన్ని వెలిగించకూడదు. యమదీపానికి వెనక్కి కానీ పక్కకు కానీ కూర్చొని దీపాన్ని వెలిగించుకోవాలండి. నేరుగా కూర్చొని మాత్రం దీపాన్ని వెలిగించుకోకూడదు. యమదీపం వెలిగించడానికి నువ్వుల నూనె మాత్రమే వాడాలండి. యమదీపం వెలిగించుకోవడానికి ఎలాంటి ఆనవాయితీ ఉండనవసరం లేదండి. ప్రతి ఒక్కరూ కూడా యమదీపాన్ని వెలిగించుకోవచ్చు. దీపం సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపం కాబట్టి దీపం దగ్గర రెండు అక్షింతలు పువ్వులు పెట్టి నమస్కారం చేసుకోవాలి. దీపాన్ని పువ్వులతో అందంగా అలంకరించుకొని రెండు అగరవత్తులను వెలిగించి ధూపం చూపించాలి. ఆ తర్వాత యమదీపం దగ్గర బెల్లం ముక్క కానీ పటిక బెల్లం కానీ ఏదైనా పండు కానీ ప్రసాదం పెట్టి హారతిచ్చి నమస్కారం చేసుకోవాలండి. ఈ విధంగా ముందుగా గడప దగ్గర పూజ చేసుకొని ఆ తర్వాత కార్తీక దీపాన్ని వెలిగించి ఆ తర్వాత యమదీపాన్ని వెలిగించుకోవాలండి. ద్వారబంధం దగ్గర కూడా ప్రసాదం పెట్టాలండి. ఈ విధంగా యమదీపాన్ని వెలిగించుకుంటే మనకున్న దోషాలన్నీ తొలగిపోతాయి. ఆ యమధర్మరాజు ఆశీర్వాదం మనకు తప్పకుండా కలుగుతుందండి. కార్తీక దీపానికి 3 బొట్లు పెట్టుకోవాలి. యమదీపం పెట్టడానికి వాడిన ప్రమిదల్ని ఇంట్లోకి తీసుకెళ్ళకూడదండి. మళ్ళీ తిరిగి వాడకూడదు. పారే నీటిలో కలపాలండి, లేదా మళ్ళీ యమదీపం పెట్టుకోవడానికి వాడుకోవాలి. కాబట్టి చెట్టు మొదట్లో పెట్టుకోవాలి. యమదీపం దగ్గర పెట్టిన కల్లుప్పుని పారే నీటిలో కలపాలండి, లేదా చెట్టు మొదట్లో అయినా వేయొచ్చు. ఇంకొక సైడు కార్తీక దీపం ఎందుకు పెట్టామంటే dhanatrayodasi నుండి స్టార్ట్ అవుతుందండి కార్తీక దీపం పెట్టుకోవడం. కార్తీక మాసం నెల రోజులు కూడా మనం కార్తీక దీపాలని ఇంటి గుమ్మం దగ్గర పెట్టుకుంటాం కదండి. ఈ విధంగా ధనత్రయోదశి రోజున సాయంత్రం యమదీపాన్ని వెలిగించుకొని లక్ష్మీ కుబేర పూజ చేసుకుంటే యమధర్మరాజు ఆశీర్వాదం మనకు తప్పకుండా కలుగుతుందండి. మనకున్న దోషాలన్నీ తొలగిపోతాయి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నా ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను, ఎంతో కొంత యూజ్ అయిందని అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వారు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.